రచయితలే కాకుండా, కవినే కాకుండా ఒక కార్యకర్తలాగా, ఉద్యమకారుడులాగా సాహసోపేతంగా పోరాటం చేసి లాకప్లకి, జైళ్ళకి రక్తం ఓడుతుంటే కొడుతుంటే కూడా చీకటి గదిలో బంధించిన ఆ గొప్ప నేత ఈ రోజుకి వందవ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. వారు జన్మించి ఆ కార్యక్రమాల్ని సంవత్సర పొడుగుతా కార్యక్రమాలు చేయాలని, దశ దిశల దాశరథి భావజాలాన్ని నింపాలని, దాశరథి లాంటి మహోన్నతమైన సాహితీవేత్త, పండితుడు, ఉద్యమకారుడు, నేటి వైభవానికి కారకుడైన పోరాట యోధుణ్ణి ఖచ్చితంగా గుర్తించుకోవాలి. ఆయన లక్షణాల్ని కొన్ని అలవర్చుకున్నా కూడా ప్రభుత్వ విప్ డోర్నకల్ Mla Ramachandru Nayak గారికి విజ్ఞప్తి చేయడం, డాక్టర్ మురళీ నాయక్ గారు మహిబాద్ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేయడం, రాజకీయాలకు అతీతంగా దాశరథి గారిని ఎత్తుకుందాం, రాజకీయాలకు అతీతంగా దాశరథి గారు నేటి సమాజానికి అందించాలి, ఆ భావజాలాన్ని అందించాలనే సంకల్పంతో చెప్పగానే వారు ఈ కార్యక్రమాలకి హాజరు కావడం ఖచ్చితంగా అభినందనీయం. ఈ మంచి వైద్యులు, మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు నేడు ప్రజాస్వామ్యంలో మంచి ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యారు. వారి నాయకత్వంలో ఇక్కడ కూడా చైతన్యవంతమైన వాతావరణాన్ని భవిష్యత్తులో కొనసాగిస్తామని సందర్భంగా మనవి చేస్తూ, గొప్ప కవి, రచయిత నాటి దాశరథి ఎట్లనో తెలంగాణ ఉద్యమ సమయంలో అత్యంత కీలక పాత్ర వహించిన వారు మన దేశపతి శ్రీనివాసరావు గారు. అద్భుతమైన గాయకులు, అద్భుతమైన రచయిత, అంతేకాకుండా కార్యకర్తలాగా అహోరాత్రులు కొన్ని వేల సమావేశాలు పల్లె పల్లెలు తిరిగి తన తన గొంతును వినిపించి ఉద్యోగోన్నతులు చేసి ఎంతో మంది యువకుల్ని తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం చేసిన దేశపతి శ్రీనివాస్ గారే నేటి ఈ యొక్క వంద సంవత్సరాల కార్యక్రమాలకి వారు సృష్టికర్త, రూపకర్త. వారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతున్నాయని సందర్భంగా మనవి చేస్తూ, అదే రకంగా రచయిత, కవి, మన తెలంగాణ ఉద్యమానికి అత్యంత కీలక పాత్ర వహించిన నందిని సిద్ధారెడ్డి గారు వచ్చారు. టిఎన్జిఓ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన మన దేవి ప్రసాద్ గారు ఉద్యోగ సంఘాలని ఉద్యోగాలు పోయినా పర్లేదు తెలంగాణ ముఖ్యమని తెచ్చిన మన దేవి ప్రసాద్ గారు వచ్చారు. మన రాష్ట్ర వర్కింగ్ల సంఘం అధ్యక్షులు విరాహత్ అలీ గారు చాలా గొప్ప వ్యక్తి, సాధారణమైన వ్యక్తి, ఎప్పుడు విలేకరుల కండగా ఉండి వాళ్ళ కుటుంబ సభ్యులుగా ఉండి మొదల మొన్ననే రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికై మొట్టమొదటిసారిగా మన జిల్లాకి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది.
ఇక్కడ మా శాసనసభ్యులు, ఇక్కడ దొరలు పాపం కృష్ణమాచార్యులను మర్చిపోలేదు, కానీ మా లంబాడి దొర మాత్రం మర్చిపోయిండు. ఇది మాత్రం వాస్తవం. ఇందులో పక్క నుంచి పోయేది కానీ దండేయమంటే వేయకపోయేది కృష్ణమాచార్యులకు. దాశరథి కృష్ణమాచార్యుల వందవ జయంతి ఉత్సవాలకు నిర్వహి నిర్వాహకులుగా అదేవిధంగా అధ్యక్షులుగా తక్కెలపల్లి రవీంద్రరావు గారు, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు సంతోషించాల్సిన విషయం ఏంటంటే, దాశరథి కృష్ణమాచార్యుల ఒక స్ఫూర్తి, పోరాట స్ఫూర్తిని యువతలో మరి పునరుద్ధరించే విధంగా వారి కవిత ధాటిని మళ్ళీ పిల్లలకు తెలియజేసే విధంగా ఒక మంచి కార్యక్రమం దాశరథి గడ్డ మీద చేపట్టడం అందరికీ ఇది సంతోషకరమైన విషయం. ముఖ్యంగా మరి ఆ రోజు నిజాం నిరంకుశ పాలనకు ఎదురొడ్డి తన కవితలతోని, తన కవిత్వంతోని కవిత్వంతోనే కాకుండా వారు ఫిజికల్గా, శారీరకంగా కూడా ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తి కృష్ణమాచార్యులు. వారి కవితలు ఆ రోజే కోటి రతనాల వీణ నా తెలంగాణ అని మాట్లాడింది. ఆ ఒక్క పదంలోనే ఎంత అర్థం ఉందో ఒకసారి ఆ పదాన్నే మళ్ళీ మలిదశ ఉద్యమాన్ని నడిపించింది. ఈ ఈనాటి యువతను కోటి రతనాల వీణ నా తెలంగాణ అనే దాన్ని మరి ఎంతో మంది ఆదర్శంగా దాన్ని అంటే స్ఫూర్తిగా తీసుకొని మలిదశ ఉద్యమం విద్యార్థులు, ఉద్యమకారులు అందరూ, ఉద్యోగ సంఘాలు అందరూ దాన్ని వాడుకోవడం. అదేవిధంగా వారు రాసిన పాట ఒకటి ఉంటుంది, ఆ చల్లని సముద్ర గర్భం దాగిన బడ బాగునులెన్నో, ఆ నల్లని ఆకాశం కానరాని భాస్కరులెందరో అని చెప్పేసి. అంటే ఒక చిన్న వర్డ్లోనే, ఒక చిన్న పదంలోనే చాలా మీనింగ్, ఇన్నర్ మీనింగ్, ఇక దాన్ని ఇక దానికి అంతే లేని మీనింగ్ ఉంటుంది అది. ఇక్కడ చల్లని సముద్ర గర్భం, ఆ రోజు ఉద్యమాలు నడుస్తున్న సమయంలో కన్ బయట చూస్తే ప్రశాంతంగా ఉంటుంది, కానీ లోపల రగులుతున్న మరి ఎన్నో అగ్ని పర్వతాలు మనం గుండెల్లో రగిలినాయి ఆ రోజు ఆ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా. అదేవిధంగా కల్ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులు ఎందరో, అంటే సూర్యులు, భాస్కరుడు అంటే సూర్యుడు, అంటే మండే సూర్యుడు, మళ్ళీ అక్కడ కూడా చాలా మంది ఉన్నారు అని చెప్పేసి మనం అంటే సైలెంట్గా ఉన్న యువతను, తటస్థంగా ఉన్న తెలంగాణ ప్రజానీకాన్ని నిద్ర నుంచి లేపే మంచి ఒక మోరల్ ఇచ్చే విధంగా వారు రాసిన ఇట్లా చాలా రాసిర్రు. అలాంటి వ్యక్తి మరి ఒక ఈరోజు మనం అన్ని సౌకర్యాలు ఉన్నా కానీ, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నా ఈరోజు విద్యార్థులు పోరాట స్ఫూర్తిని కోల్పోతా ఉన్నారు, చెడుదారులు పడతా ఉన్నారు. మరి ఉపాధి ఉద్యోగాల కోసం కేవలం ప్రభుత్వ ఉద్యోగాల కోసమే కాకుండా ఎవరి స్వయం కృషితో వారు ఎదగాలనే ఒక స్ఫూర్తిని మనం కృష్ణమాచార్యులను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కృష్ణమాచార్యులు మరి ఈ రోజు రోడ్లు వచ్చినాయి, అన్ని వచ్చినాయి దాశరథి మండలానికి, గ్రామానికి. ఆ రోజుల్లో డొంకలు, వాగులు, వంకలే. ఇక్కడ నుంచి మనం ఆ పక్క వాగు దాటాలంటే ఒక సమస్యాత్మక ఒక పోరాటం చేయాల్సి వచ్చేది. ఇటు మహబాద్ పోవాలన్నా జంగిల్కొండ ఈ గుట్టల నుంచి పోవాలన్నా ఆ రోజు దారులు ఉండకపోయేది. మరి ఆ రోజు మరి వారు వారి విద్య అభ్యాసం కానీ వారి కవితా స్ఫూ మన అంటే అలాంటి పాండిత్యాన్ని మరి అలవర్చిందంటే వారిని తప్పకుండా మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి గత పది సంవత్సరాలు సరే ఇక్కడ రాజకీయం మాట్లాడ.